అందరికీ నమస్కారం. నేను బాబ్జీ మాస్టర్, బీజేపీ పార్టీ తూర్పుగోదావరి జిల్లా టీచర్ సెల్ కన్వీనర్ను, విజేత అకాడమీ సిటిఆర్ఐ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఇవాళ చూసుకున్నట్టయితే చాలా విషయాలు, తేలికైన విషయాలనే చాలామంది తేలిగ్గా వదిలేస్తాం. అంటే చాలా తేలిగ్గా జీవితంలో అచీవ్ అవ్వగల అవకాశం ఉన్న ఆ మార్గాలు కాకుండా కష్టమైన విషయాల్ని ఎంచుకుంటూ చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఇలాంటి తరుణంలో చాలా తేలిగ్గా సోదరిమణులందరినీ దృష్టిలో పెట్టుకుని బీజేపీ పార్టీ మోడీ గారి ఆధ్వర్యంలో బీమా సఖి ఒక మంచి స్కీమ్ని సోదరిమణులందరి కోసం ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి నెల నెల స్టైఫండ్గా మొదటి సంవత్సరం 7,000, రెండో సంవత్సరం 6,000, మూడో సంవత్సరం 5,000గా మన సోదరిమణులకు ఇవ్వడం గవర్నమెంట్ నిశ్చయించడం జరిగింది. అంతేకాకుండా అది అయిపోయిన తర్వాత 3 సంవత్సరాల తర్వాత వారికి హౌసింగ్ లోన్ కట్టుకునే అవకాశం, హౌసింగ్ లోన్ ఇచ్చే అవకాశం, స్కూటీ, కారు అలాంటి లోన్లు ఇచ్చే అవకాశం కాకుండా పూర్తికాలం కెరీర్ ఏజెంట్లుగా వాళ్ళని మార్చడం జరుగుతుంది. ఇంత మంచి అవకాశాన్ని సోదరిమణులందరూ ఉపయోగించుకోండి. ఎందుకన్నట్టయితే అందరూ ఇవాళ చూసినట్లయితే 30+, 40+ ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా జీవితంలో మరలా మళ్ళీ ఏదో ఎక్సెస్కి ఏదో పని చేయాలని అనుకున్న సందర్భంలో వారికి మంచి సదా అవకాశం అని నేను అనుకున్నాను. ఎందుకంటే ఇక్కడి నుంచి ఒక 3 సంవత్సరాలు ఈ రంగంలో మీరు పనిచేసినట్లయితే ఈ పని చేయడం కోసం మీతో పాటు అనేక మంది డెవలప్మెంట్ ఆఫీసర్స్, ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. కాబట్టి జీవితం మార్చుకునే అద్భుతమైన అవకాశం, ఏ రకమైన పెట్టుబడి లేకుండా మీ ఇంటి దగ్గర ఉండే చేసుకునే విధానం, కేవలం పొదుపు చేయడం మాత్రమే పని విధానం ఏంటంటే కేవలం పొదుపు చేయడం మాత్రం ప్రజలకు నేర్పడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి దయచేసి సోదరిమణులందరూ ఈ అవకాశం ఉపయోగించుకుంటారని కోరుకుంటూ మీ బాబ్జీ మాస్టర్. ధన్యవాదాలు.